Hello friends, welcome to Honey G S Academy. Two thousand twenty ఫైవ్లో ఏ దేశము ఏ వ్యాధిని తొలగించింది? చాలాసార్లు జిఎస్ పరీక్షల్లో ఒక ప్రశ్న వస్తుంది. చాలాసార్లు గడిచిన వన్ ఇయర్లో ఎటువంటి వ్యాధిని ఎటువంటి దేశం తొలగించింది, ఇంకేమన్నా ఆఫ్రికా దేశాలు తొలగిస్తే అది ఎక్కువసార్లు ప్రశ్న వస్తుంది. ఇండియా దేశం తొలగిస్తే ఇయర్తో సహా ప్రశ్న వస్తుంది, మంత్తో సహా ప్రశ్న వస్తుంది. So our heading two thousand twenty ఫైవ్లో తొలగించబడ్డ వ్యాధులు అని చెప్పేసి చూద్దాం. సో ఫస్ట్ అంకోసార్కియాసిస్, ఇది రివర్ బ్లైండ్నెస్గా ఫేమస్. మీకు నదిలో స్విమ్మింగ్ పోయినప్పుడు ఇది ఎక్కువసార్లు ఆ కలుషిత వాటర్ ద్వారా వస్తుంది. తొలగించబడిన ప్రపంచంలో ఫిఫ్త్ కంట్రీ, ఆఫ్రికాలో ఫస్ట్ కంట్రీ నైగర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఆఫ్రికాలో దేశం కాబట్టి జనరల్లీ ఆఫ్రికాలో ఎక్కువ డిసీజ్ వస్తాయి, చాలామంది చనిపోతారు పేదరికం ఫలితంగా. అటువంటి ఆఫ్రికా దేశం తొలగించింది కాబట్టి ప్రశ్న వస్తుంది. సో నైగర్ లేదా నైజర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఫస్ట్ వచ్చేసి కొలంబియా. నెక్స్ట్ అండి మలేరియా, ఇది two thousand twenty four group two question A P P S C వాళ్ళకి కేప్ వర్దే అని చెప్పేసి అప్పుడే తొలగించింది. ట్వంటీ ఫోర్ జనవరి మాసం లోపల, ఫిబ్రవరి మాసం లోపల మీ ఎగ్జామ్ జరిగింది కదా, ప్రశ్న వచ్చింది. సో జార్జియా అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ టైం తొలగించింది. దీంతో forty five countries and one territory అని చెప్పేసి పిలుస్తాం. ఫార్టీ ఫైవ్ ప్లస్ వన్ అని చెప్పేసి రాసుకుంటాం. సెకండ్ కంట్రీ సూరినామ్, సో దీంతో ఫార్టీ ఫైవ్ కాస్త ఫార్టీ సిక్స్ అయిపోయింది. అచ్చా, ఇంకోటి సురినామ్ అనేది ఫస్ట్ అమెజాన్ దేశము. సో ఫస్ట్ అమెజాన్ దేశం అని చెప్పేసి ఉంది. అమెజాన్ దేశంలో ఫస్ట్ కంట్రీ అని చెప్పేసి రావచ్చు. ఈజిప్ట్ అక్టోబర్ ట్వంటీ ఫోర్లో తొలగించింది. సో ఇండియా యొక్క లక్ష్యం ఏంటి ఒకసారి మీరు ఆన్సర్ చేయండి. ఇండియా ఎప్పటిలోగా మలేరియా తొలగించాలి లక్ష్యం పెట్టుకుంది. మనం ఒక క్లాసులో ఇండియా టార్గెట్స్ డిస్కస్ చేస్తాము, ఆ ఆ క్లాసులో ఇది వస్తుంది, ఇక్కడ రాదండి. మనం ఇయర్ బై ఇయర్ డిస్కస్ చేస్తాం. ట్వంటీ ఫోర్లో లక్ష్యం ఏంటి, ట్వంటీ ఫైవ్ ఇయర్లో, twenty six, twenty seven up to two thousand forty seven, two thousand seventy వరకు డిస్కస్ చేస్తాం మనం, ఏ ఇయర్లో ఏ లక్ష్యం అని చెప్పేసి. నెక్స్ట్ స్లీపింగ్ సిక్నెస్, దీన్ని గినియా తొలగించింది. స్లీపింగ్ సిక్నెస్ గినియా అని చెప్పేసి. ఎయిడ్స్ గోల్డ్ టైర్ సాధించిన ఫస్ట్ ఆఫ్రికా దేశము బోట్స్వానా అండి. నేరుగా ప్రశ్న వస్తుంది. గోల్డ్ టైర్ మీన్స్ మదర్ నుంచి చైల్డ్కి ఎయిడ్స్ రాకుండా అడ్డుకున్న ఫస్ట్ ఆఫ్రికా దేశం మనకి బోట్స్వానా అని చెప్పేసి పిలుస్తాం.
నెక్స్ట్ ట్రకోమా అండి. ఇది ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే పాపువా న్యూ గినియా దేశం అని చెప్పేసి ట్రకోమాను తొలగించింది, ట్వంటీ సెకండ్ కంట్రీ అని చెప్పేసి ఉంది. ఇండియా కూడా అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇండియా మాసం గుర్తుపెట్టుకోవాలి, తొలగించింది. దీంతో సౌత్ ఈస్ట్ ఏషియా రీజియన్లో థర్డ్ కంట్రీ. అంతకుముందు నేపాల్, మయన్మార్ తొలగించినాయి కాబట్టి సౌత్ ఈస్ట్ ఏషియా రీజియన్ ప్రాంతం లోపల ఇండియా ట్రకోమా థర్డ్ కంట్రీ అని చెప్పేసి పిలుస్తాం. ఇది బ్యాక్టీరియా డిసీజ్, అంటువ్యాధి అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ ట్రాన్స్ ఫ్యాట్ అని చెప్పేసి ఉన్నదండి. సో ఇది ఇంతకుముందు two thousand twenty three T G P S C question. అంతకుముందు WHO five కంట్రీస్ని ట్రాన్స్ ఫ్యాట్ గుర్తించింది. సో ట్రాన్స్ ఫ్యాట్ అనేది చెడు కొవ్వు కాబట్టి తొలగించినప్పుడు వార్తల్లో వస్తుంది, ఎగ్జామ్లో కూడా వస్తుంది. ఈసారి ఆస్ట్రియా, నార్వే, ఓమన్, సింగపూర్. ఎలా గుర్తుంటుంది? చెడు కొవ్వు ఎక్కువ ఉండేది జంతువులకు ఉండదు, వాటికి ఏది అవసరం అది తింటారు, మనుషులు ఏది దొరికితే అది తింటారు. కాబట్టి సో నరుడు అంటాం, మనుషుడు అంటే ఓమన్ ఓ మనిషి అంటాం. ఇంకా నువ్వు రెండు తింటే నువ్వు సింగింగ్, నీకు పాట పాడుడే, నీకు పాడగట్టుడే కంపల్సరీ. సో ఇంకోటి ఆస్ట్రియా అని చెప్పేసి కూడా ఉంది. ఇవి ట్వంటీ ఫోర్లో మీకు తొలగించబడ్డ దేశాలు అని చెప్పేసి ఉంటుంది. సో ఇది మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఏ దేశము ఏ తొలగించని చెప్పేసి. సో మనం సిక్స్ మంత్స్ current affairs యూట్యూబ్లో చేయట్లేదంటే చాలామంది యాప్ తీసుకున్న వాళ్ళు మేము యాప్ తీసుకొని ఏంటి ఉపయోగం, current affairs అన్నీ యూట్యూబ్లో వస్తున్నాయని చెప్పేసి complaints, lots of complaint are there. And యూట్యూబ్లో కూడా మనకి ఎక్కువ వ్యూస్ రావట్లే. సరే, నేను current affairs daily current affairs విషయంలో గొంతుకులో ప్రాణం ఉన్నంత వరకు ఫ్రీగా చేస్తాం మనం. అండ్ ఇంకోటి ఏంటి అంటే కంప్లీట్గా డైలీ చేయకపోయినా టూ త్రీ డేస్ కంపల్సరీ చేస్తున్నాం మనం. అండ్ కంటెంట్ అనేది మిస్ కావట్లే, సబ్జెక్ట్ అప్డేట్స్ ఎవరి ఇవ్వని విధంగా మనకి అన్ని సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంది కాబట్టి అది ప్లస్ పాయింట్ అవుతుంది. ఎకనామీలో ఏది వస్తుందో మనకే తెలుస్తుంది. Why? Because మన ఎకనామీ సిలబస్ తెలుసు కాబట్టి, డెప్త్గా తెలుసు కాబట్టి. పాలిటీలో ఏమొస్తుందో చిన్న చిన్న పాయింట్స్ కూడా మనకు తెలుసు కాబట్టి సో మనం పాలిటీ సబ్జెక్ట్ అప్డేట్స్ బెటర్గా ఇవ్వగలుగుతాము. సొసైటీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, స్పేస్ కావచ్చు, పర్యావరణం కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఆర్ట్ అండ్ కల్చర్ కావచ్చు, ఇంటర్నేషనల్ అఫైర్స్ కావచ్చు, ఏదైనా సరే మనకి బెటర్గా తెలుస్తుంది. ఎందుకు అంటే ఒక ఆస్పిరెంట్కి అన్నిటి మీద సంపూర్ణమైన అవగాహన ఉంటుంది. సో మనము మార్కుల కోసం నేర్చుకోలేదు, మక్కువతో నేర్చుకున్నాము. అన్ని అప్డేట్స్ ఇస్తున్నప్పటికీ యూట్యూబ్ వెరీ లెస్ వ్యూస్ ఉన్నాయి మనకి. ఇన్ఫ్యాక్ట్ సమ్ మిస్టేక్స్ మన నుంచి కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే ఇప్పుడున్న ట్రెండ్ డిజిటల్ బోర్డ్ అట, అది మనం తీసుకోలేము. దాంతోపాటు ఇంకేమున్నది, రెగ్యులర్ క్లాసెస్ మనం టైమింగ్ ఫాలో కాము. ఈరోజు ఎయిట్ పిఎంకి వస్తే రేపు ట్వెల్వ్ పిఎంకి వస్తుంది, ఎల్లుండి సిక్స్ ఏఎంకి వస్తుంది, ఇంకోసారి త్రీ ఏఎంకి వస్తుంది. అది మనకున్న టైం బట్టి మనం చేస్తున్నాం అంతే, రైట్. అందుకే మనం యూట్యూబ్లో ఈ సిక్స్ మంత్స్ current affairs చేయట్లేదు, యాప్లో చేస్తున్నాము. మీకు తక్కువ ప్రైస్లోనే ఉంది.
ఇన్ఫ్యాక్ట్ నేను current affairs course start చేసినప్పుడు ఈ ఓన్లీ మ్యాగజైన్స్ మనం ఇచ్చేది కోర్సులో. ఇప్పుడు six months current affairs classes చేస్తున్నాము. అయితే తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చినాం మనం. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్ మ్యాగజైన్ మీకు లైఫ్ టైం అందుబాటులో ఉంటాయి. Life time twenty five year magazine ఏం చేస్తారు కానీ వన్ ఇయర్ వరకు అయితే పనికి వస్తుంది. సో తొంభై తొమ్మిది రూపాయలకే మీకు ట్వెల్వ్ మంత్స్ మ్యాగజైన్ ఇస్తున్నాం. మళ్ళీ మనం డీటీపీ అని చెప్పేసి ఫస్ట్ అనుకోలేదు ఇది. నేను సెల్ఫ్ ఇంట్రెస్ట్తో ఇస్తున్నా, ఎక్స్ట్రా అమౌంట్ ఖర్చు పెట్టి ఇస్తున్నా, క్వాలిటీ డీటీపీ ఇస్తున్నా మనకు కలర్ లోపల. వాస్తవాన్ని డీటీపీ ఎప్పుడైనా ఆపేయవచ్చు, రైట్స్ కలిగి ఉన్నా. Why because నేను ప్రామిస్ చేయలేదు మీకు, ఓన్లీ రిటర్న్ నోట్స్ మనం ప్రామిస్ చేసినాం యాప్ లోపల. అభ్యర్థుల యొక్క ప్రయోజనం దృష్టిలో పెట్టుకుని కొంతమందికి అది ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇన్ఫ్యాక్ట్ టైపింగ్ చేసిన నోట్స్ అని చెప్పేసి అది. సో ఇన్ఫ్యాక్ట్ అది విషయం మనకి తక్కువ ప్రైసే ఉంది. మీ నచ్చినట్లయితే తీసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. Thank you very much.